ఇప్పుడు ఒక్క స్పూన్ యాడ్ చేస్తున్నానండి. రుచి మనకి అధికం అవుతుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. అలాగే ఇంకొక చిక్కదనం వస్తుంది ఈ పప్పుల పొడి వేసుకోవడం వల్ల. వేసేసుకొని ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఉడుకుతుంటే ఉడుకుతుంటేనే చారు చిక్కబడుతుంది చూడండి. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అయితే ఈ పప్పుల పొడి మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, తప్పకుండా చూడండి. అయితే మంచి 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 ఇంగ్రీడియంట్స్ తోటి. హాయ్ అండి, నమస్తే, welcome to Swarnasri kitchen, మీ స్వర్ణ. ఈరోజు నేను సొరకాయ బెండకాయ పులుసు చేస్తున్నానండి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో ఒక్కసారి మీరు కూడా చూడండి. అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, నేను ఎలా చేస్తానో వీడియోలో అయితే చూపిస్తాను. సొరకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలండి. ఇక్కడ నేను ఒక ఒక ఐదు ఇంచుల సొరకాయ ముక్క తీసుకున్నాను, పొట్టు తీసుకొని ముక్కలుగా చేసుకున్నాను. అలాగే ఒక ఆరేడు ఇక్కడ బెండకాయలు తీసుకున్నానండి. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. అయితే చారులోకి ఉల్లిపాయ ఈ విధంగా పెద్ద పెద్దగా రేకులు రేకులుగా ఉంటే భలే టేస్ట్ ఉంటుందండి. అంటే చారులోకి మాత్రం ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే మూడు టమాటాలు, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, అలాగే జీలకర్ర, మెంతులు, కళ్ళుప్పు, పసుపు, అలాగే కారం, ఇంకా ఆయిల్ కూడా మనం తగినంత తీసుకుంటానండి. అయితే నేను వండుకునే దాన్ని బట్టి నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాను, ఆయిల్ కూడా వేస్తాను. ఇప్పుడు ప్రిపరేషన్ విధానం ఏంటో చూపిస్తాను. నేను ఇప్పుడు ఎలా వండుతానో ఒకసారి చూడండి, చూసినాక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే స్టవ్ మీద ఇక్కడ మట్టి పాత్రను వాడుకుంటున్నానండి. మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉన్నా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు స్పూన్లు, అంటే పులుసులోకి కొద్దిగంత ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కొద్దిగంత హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు వేసుకుంటే పులుసుల్లో మరీ రుచి ఎక్కువ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాతనేమో కొన్ని ఆవాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, అలాగే రెండు తుంపుకున్న ఎండుమిర్చి ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఎల్లిపాయలు కొద్దిగంత లైట్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను. వేసేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి ఒక నిమిషం పాటు ఫ్రై అయినాయండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగంత ముక్కలకు పట్టడానికి క్రిస్టల్ సాల్ట్ నేను వేస్తున్నానండి. వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వీటిని మగ్గించుకుందాం. మూత వేసుకొని మగ్గించుకోవాలండి. మనం ముక్కలకి సాల్ట్ వేయకపోతే ఏంటంటే ముక్కలకి ఉప్పు పట్టదండి. అప్పుడు ముక్క మనం పులుసులో తిన్నప్పుడు సప్పసప్పగా ఉంటుంది. అందుకని నేనైతే ఇట్లా చేస్తానండి. చూద్దామండి మూత తీసి. మనం ముక్కలు చూడండి, ఇట్లా పచ్చివాసన పోయేదాకా ఇట్లా వేయించుకుంటున్నాను నేను. ఇట్లా వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. ఇదిగోండి పసుపు. ఇట్లా వండుకుంటే ఎందుకు బాగోదండి, మన ఇంట్లో పిల్లలు అయితే యమ తింటారనమాట. మా పాపకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ సొరకాయ పులుసు అంటే. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఈ ముక్కలకి పసుపు అంతా పట్టాలి కదండి, అందుకోసం ఇట్లా చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం పచ్చివాసన పోవాలి. ఒక నిమిషం పాటు మళ్ళీ మూత వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే రెండు చెంచాల కారం వేస్తున్నాను. నేను వండుకునే దాన్ని బట్టి మా ఇంట్లో మేము స్పైసీనెస్ ఎలా తింటామో దాని విధంగా నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. అయితే మీ ఇంట్లో స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. కలిపేసుకుందాం. చూడండి, సూపర్ సూపర్ అరోమా అయితే మస్తుగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది అరోమా. ఇట్లా ఒక్కసారి ఈ పులుసుని మీరు ట్రై చేయండి, మామూలుగా ఉండదు, సింపులే కానీ అద్భుతమైన రుచి ఉంటుందండి నిజంగా. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇప్పుడు నా పులుసు తగ్గట్టు నేను సాల్ట్ వేస్తున్నానండి. నా రుచికి తగ్గట్టుగా నేను వేస్తున్నాను. ఇట్లా టమాటా ముక్కల మీద సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. ఒక్కసారి కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు మూత వేసుకొని ఆ టమాటాలు మెత్తబడే వరకు కుక్ చేసుకుంటాను. చూడండి, ఇదిగోండి మనకి మంచిగా ముక్కలన్నీ శుభ్రంగా మగ్గిపోయాయి. ఇగో టమాటా చూడండి, ఇట్లా అంటే తునిగిపోవాలి. అట్లా తునిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకోవాలి. ఇందాక నేను చూపట్లేదండి, మర్చిపోయాను. అప్పటికప్పుడు తొందరగా ఇట్లా పులుసు చేసుకోవాలంటే కొన్ని వేడి నీళ్ళు వేసుకొని చింతపండుని నానబెట్టుకుంటే మనకి తొందరగా గుజ్జు అనేది వస్తుందండి. ఈ గుజ్జుని ఇప్పుడు చూడండి, అంటే మేము కొంచెం పులుపు ఎక్కువగా తింటామండి పులుసు కూరలల్లా, అందుకని నేను కొద్దిగంత గుజ్జు ఎక్కువగా వేస్తున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
చూడండి, నేను రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఖచ్చితంగా చూసుకోవాలండి. నేనైతే ఇట్లాగే చూసుకుంటాను, వండేటప్పుడు టేస్ట్ కంపల్సరీగా చేసుకొని వండుకుంటాను. ఎందుకంటే కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. అందుకని నేను ఇట్లా చే వండుకుంటానండి. బా సూపర్ అండి, చాలా బాగుంది. అయితే పులుసు కూరలో మనం చింతపండు వేసుకున్నప్పుడు కొద్దిగంత కారం వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అందుకని నాకు కొంచెం కారం సరిపోలేదండి. అందుకని చెప్పేసి మా ఇంట్లో మా అమ్మాయి కూడా మంచి కారమే తింటుంది మంచిగానే. అందుకని చెప్పేసి నేను ఇంకొక స్పూను యాడ్ చేస్తున్నాను కారాన్ని. యాడ్ చేసేసుకొని మంచిగా మరిగించుకుందామండి దీన్ని. ఈ పులుసుని బాగా బాయిల్డ్ కావాలి. మూత వేసుకొని దీన్ని మరిగించుకుంటాను. మరిగించుకునే ముందు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా ఇలా జల్లుకుంటే ఈ ఫ్లేవర్స్ అంతా పులుసుకు పట్టుద్ది. అండి మంచిగా ఆయిల్ అయితే చూడండి నాకైతే పైకి వచ్చేసింది. నాకు మంచి పులుసు అయితే కొద్దిగా అంత చిక్కబడుతున్నట్టుంది. అసలు వేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఇక ఇట్లయితే చాలండి. ముక్కలు కూడా ఉడికిపోయినాయి అనమాట. చూపిస్తాను నేను. ఇదిగోండి ఉడికిపోయింది, ఇట్లా ఉడికిందండి. ఇప్పుడు నా సీక్రెట్ పప్పుల పొడి అండి ఇది. ఫ్రైస్లోకి అన్నిట్లో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీన్ని నేను ఇప్పుడు ఒక్క స్పూన్ యాడ్ చేస్తున్నానండి. రుచి మనకి అధికం అవుతుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. అలాగే ఇంకొక చిక్కదనం వస్తుంది ఈ పప్పుల పొడి వేసుకోవడం వల్ల. వేసేసుకొని ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఉడుకుతుంటే ఉడుకుతుంటేనే చారు చిక్కబడుతుంది చూడండి. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అయితే ఈ పప్పుల పొడి మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, తప్పకుండా చూడండి. అయితే మంచి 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 ఇంగ్రీడియంట్స్ తోటి అయితే వేసాను. అంతకుముందు కూడా పప్పుల పొడిని చేశానండి, నా సీక్రెట్ పప్పుల పొడి. అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా మీరు చూడండి. ఇప్పుడైతే లాస్ట్ ఇక దింపుకునే ముందు కొద్దిగంత కొత్తిమీరని జల్లుకుంటానండి. ఇక చూడండి, ఇక మామూలుగా ఉండదనమాట మన సొరకాయ పులుసు. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. అసలు ఇక ఇంట్లో మన పిల్లగాళ్ళు అయితే ఎంతో ఎంతో ఇష్టపడతారండి, అంత బాగుంటుందన్నమాట. చూడండి, ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో ఈ చారు పోసుకొని తింటానండి, చూపిస్తాను టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. వేడి వేడి అన్నంలో మనకి ఈ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా వేడి వేడి అన్నంలో నేనైతే వేసుకొని తింటున్నాను. చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, టేస్టింగ్ టైం అనమాట. వాసన అయితే సూపర్ వస్తుందండి, చాలా చాలా బాగుంది వాసన. టేస్ట్ అయితే టేస్ట్ చేస్తాను, చెప్తాను మీకు. అయితే ఒకసారి ఈ సింపుల్ అయిన సొరకాయ బెండకాయ పులుసుని ట్రై చేయండి మీరు కూడా, ఎట్లుంటుందో మీరు ట్రై చేసినాక నా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
అబ్బా సూపర్ అండి. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. అదే కాక నేను కుండలో చేశాను, మట్టి కుండలో భలే టేస్ట్ ఉంటుందండి. మట్టి కుండలో వాడుతున్న వాళ్ళు అయితే రుచి చూసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సరేనా మరి? నచ్చితే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని Swarnasri kitchen subscribe చేసుకోండి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా మీరు షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ మరి.